గత ప్రభుత్వ హయాం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక అతిపెద్ద సమస్య వినిపించింది ఏంటి అంటే, అప్పట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు అనేది రోడ్లు. ఎక్కడ చూసినా రోడ్లు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి, కనీసం వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది, మార్గాలన్నీ కూడా చాలా చండాలంగా ఉన్నాయంటే అప్పట్లో రాసుకొచ్చారు. ఎప్పుడు సంక్షేమమేనా, సంక్షేమం నవరత్నాలైనా, రోడ్లు పట్టించుకోరా అనేది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు వచ్చారు. రాగానే ముందు నుంచి ఆయన చెప్పుకొచ్చిన మాట, అప్పట్లో గుంతలు పూడ్చే కార్యక్రమంలో Pawan కళ్యాణ్ గారు కూడా పాల్గొన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇప్పుడు రోడ్లకు మహర్దశ పట్టింది అనేది దాదాపు మరొక ఇప్పటికే వేల కిలోమీటర్ల రోడ్లు అయితే పూర్తి చేశామనేది, ఇప్పుడు మరొక రెండు వేల కిలోమీటర్లు రోడ్లు వేయడానికి కూడా ఇక నుంచి రోడ్లన్నీ కూడా తారు రోడ్లతో అన్నీ కూడా నల్లగా నిగనిగలాడిపోబోతున్నాయి అనమాట. Jagan జనామాలో పూర్తిగా Jagan జమానాలో పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయిన రహదారులను పునర్నిర్మించాలి అంటూ కూటమి సర్కార్ నిర్ణయించింది. గ్రామీణ, రాష్ట్ర, జిల్లా ప్రధాన ఎస్హెచ్ రహదారులను తిరిగి రెండు వేల పద్నాలుగు నాటి స్థితికి తీసుకొచ్చేందుకు ఇప్పుడు are and బికి భారీగా నిధులైతే ఆఫర్ ఇచ్చిందట. అదనంగా మరో పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయల నిధులు ఇవ్వడానికి సుముఖత వ్యక్తం చేసింది. దీంతో వివిధ పద్ధతుల కింద రహదారుల నిర్మాణానికి నిధులు ఇవ్వాలని కోరుతూ ఆర్థిక శాఖ ఇప్పటికే are and B శాఖ ప్రతిపాదనలు కూడా పంపించింది. మరోవైపు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ఆరు వందల కోట్ల రూపాయలతో నియోజకవర్గాల వారీగా రహదారుల నిర్మాణానికి are and B కూడా కార్యాచరణ సిద్ధం చేసింది. ఆ ప్రతిపాదన ఆ ప్రతిపాదనలు కూడా అందినట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో పదిహేడు వేల కిలోమీటర్ల పరిధిలోని అన్ని రకాల రహదారులు గుంతలు పూడ్చే కార్యక్రమం కూడా నడుస్తుంది. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది, రోడ్లన్నీ నిగనిగలాడిపోతున్నాయి, కరెక్టే, ఆడిపోవాలి కూడా, అలా ఉంటేనే ప్రయాణాలు సాఫీగా జరుగుతాయి. కానీ ఈ రోడ్లు వేసిన తర్వాత ప్రజల జోబుకి చిల్లు పెట్టబోతున్నారు. ఆ విషయాన్ని ఎందుకు ప్రస్తావించట్లేదు? ఇప్పటికే జాతీయ రహదారులు మా పై మాత్రమే ఉండే టోల్ గేట్లు ఇప్పుడు ఈ రాష్ట్ర రహదారుల మీద కూడా టోల్ గేట్లు ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పి ప్రభుత్వం చెప్పింది కదా. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ పైలట్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేస్తున్నారు కదా వచ్చే నెల నుంచి. ఇప్పుడు రోడ్లకి కొత్తగా మరొక రెండు వేల కిలోమీటర్లకి రోడ్లకి సంబంధించిన నిధులు విడుదల చేశారు. ఇప్పుడు ఆ డబ్బులు మళ్ళీ రేపొద్దున టోల్ గేట్ల రూపంలో ప్రజల నుంచే వసూలు చేస్తారా అంటే, ఆ ప్రభుత్వం మొన్నే చెప్పారు, Chandrababu నాయుడు గారు చెప్పారు టోల్ గేట్లు పెట్టబోతున్నాం అనేది. ఇక్కడ నుంచి రోడ్డు ఎక్కితే టోల్ వాసిపోద్ది మొత్తం. కాకపోతే దానికి సంబంధించిన నియమ నిబంధనలు ఇంకా పూర్తిగా రాలేదు. ఈ లోపల రోడ్లు వేస్తున్నాం, అద్భుతంగా ఉండబోతున్నాయి రోడ్లకి మహర్దశ అనేది. కాకపోతే జగన్మోహన్ రెడ్డికి ఐడియా రాలేదు. జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ ఐడియా వచ్చిండుంటే అప్పుడే టోల్ గేట్లు పెట్టే డబ్బులు వసూలు చేసేసి ఆ డబ్బులతోనే మళ్ళీ రోడ్లు వేసేయచ్చు, ఇంకా మన చేతికి మట్టి అంటుకోదంటే ఆయన కూడా అప్పుడు రోడ్లు వేసి ఉండేవాడేమో. ఇప్పుడు ఒక కొత్త విధానాలు, కొత్త సంస్కరణలు, కొత్త రకమైన విప్లవాత్మక మార్పులు. వాస్తవానికి రోడ్లు వేయడం మంచిదే, కానీ తర్వాత టోల్ గేట్లు పెట్టి డబ్బులు వసూలు చేయడం అనేది ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు భవిష్యత్తులోనే చూడాలి.